ఇప్పుడు 7వ కీర్తన వైపు మీ దృష్టి మరల్చండి. బెన్యామీను వంశస్థుడైన కూషు చెప్పిన మాటల విషయమై దావీదు యెహోవాను గూర్చి పాడినది వీణనాద సహిత సంగీతం. దుష్టులకు విరోధముగా న్యాయము తీర్చవలసిందని దావీదు దేవునికి మొర్రపెట్టుకుంటున్నాడు. దావీదును గురించి కూషు ఏమి చెప్పాడు? ఏం చెప్పాడో మనకు తెలియదు, గాని అబద్ధమే చెప్పాడు. అతడు సౌలుకు దావీదును గురించి అబద్ధాలు చెప్పాడు. రాజుగారి దర్బారులో అబద్ధాలాడే ఉద్యోగమతనిది. నీకు కూషులాంటి వారు తటస్థపడితే దావీదులాగా ప్రార్థించటమే పరిష్కారం. 1, 2 వచనాలు. యెహోవా నా దేవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. నన్ను తరిమేవారి చేతిలో నుండి నన్ను తప్పించు. నన్ను తప్పించేవాడెవడూ లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించు. దావీదు దాపరికం లేకుండా మాట్లాడుతున్నాడు. శత్రువు మాటలు నమ్మదగినవి కావు. దేవా, ఈ శత్రువుల సంగతి నీవే చూచుకో అంటున్నాడు దావీదు. శత్రువును శిక్షించవలసిందిగా దేవుణ్ణి అడుగుతున్నాడు. యెహోవా నా దేవా, నేను ఈ కార్యము చేసిన ఎడల, నా చేత పాపము జరిగిన ఎడల, నాతో సమాధానముగా ఉండిన వానికి నేను కీడు చేసిన ఎడల, శత్రువు నన్ను తరిమి పట్టుకొననియ్యి, నా ప్రాణాన్ని నేలకు అణగదొక్కనియ్యి, నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనియ్యి. నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించాను గదా. సెలా. చూడు, ఆగు, విను. దేవా, నీవే నాకు తీర్పరివి. 6వ వచనం. యెహోవా కోపము తెచ్చుకొని లే, నా విరోధుల ఆగ్రహాన్ని అణచటానికి లే, నన్ను ఆదుకొనటానికై మేలుకో. న్యాయవిధిని నీవే నియమించి ఉన్నావు గదా. దేవుని తీర్పు ఎల్లప్పుడూ న్యాయసమ్మతమే. 1 కొరింథీ 4వ అధ్యాయం 3 నుండి 5వ వచనం వరకు అపొస్తలుడైన పౌలు అన్నాడు, మీ చేతనైనా ఏ మనుష్యుని చేతనైనా నేను విమర్శింపబడడం నాకు మిక్కిలి అల్పమైన సంగతి. నన్ను నేనే విమర్శించుకొనను. నాయందు నాకు ఏ దోషమూ కానరాదు. అయినను ఇందువలన నీతిమంతుడనుగా ఎంచబడను. నన్ను విమర్శించేవాడు ప్రభువే. కాబట్టి సమయము రాకమునుపు, అనగా ప్రభువు వచ్చే వరకు దేనిని గూర్చి తీర్పు తీర్చకండి. ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలను బయలుపరిచేటప్పుడు ప్రతివానికి తగిన మెప్పు దేవుని వలన కలుగుతుంది. దేవుడే మన తీర్పరి. దేవుడు చూచినట్లే నిన్ను నీవు చూచుకోగలగాలి. అలాగే ఇతరులను కూడా చూడడం అభ్యసించాలి.
తీర్పు చెప్పే పని దేవునిది, అది ఆయనకే అప్పగించటం శ్రేయస్కరం. దావీదు తన యథార్థతను కోల్పోలేదు, కొనసాగించాడు. తనను కాపాడేవాడు దేవుడే అని త్రికరణ శుద్ధిగా నమ్మాడు. 7వ వచనం, జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకొన్నప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడవు కా. యెహోవా జనములకు తీర్పు తీర్చేవాడు. యెహోవా, నా నీతిని బట్టి యథార్థతను బట్టి నా విషయములో నాకు న్యాయం తీర్చు. హృదయమును అంతరింద్రియములను పరిశీలించే నీతిగల దేవా, దుష్టుల చెడుతనం మాన్పు, నీతిగల వారిని స్థిరపరచు. యథార్థ హృదయులను రక్షించే దేవుడే నా ఖేడమును మోసేవాడై ఉన్నాడు. న్యాయమును బట్టి ఆయన తీర్పు తీరుస్తాడు. ఆయన ప్రతిదినము కోపపడే దేవుడు. ఒక్కడూ మళ్ళని ఎడల ఆయన తన ఖడ్గానికి పదును పెడతాడు. తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరిచి ఉన్నాడు. వారి కొరకు మరణ సాధనాలను సిద్ధపరిచి ఉన్నాడు. తన అంబులను అగ్నిబాణాలుగా చేశాడు. 14వ వచనం నుండి దేవుని యందు కనిపెట్టి ఉండాలనే హెచ్చరిక చేయబడింది. పాపాన్ని కనడానికి వారు ప్రసవ వేదన పడుతున్నారు. చేటును గర్భమున ధరించిన వాడై అబద్ధాన్ని కని ఉన్నాడు. వాడు గుంట తవ్వి దానిని లోతు చేశాడు. తాను తవ్విన గుంటలో తానే పడిపోయాడు. వాడు తలంచిన చేటు వాని నెత్తిమీదికే వస్తుంది. వాడు యోచించిన బలాత్కారం వాని నడినెత్తి మీదనే పడుతుంది. యెహోవా న్యాయము విధించేవాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తాను. సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తిస్తాను. పాపం కొనసాగితే దాని విషఫలితాలు అక్కడికక్కడే కనిపిస్తాయి. కడగండ్లను ప్రసవించినట్లే అవుతుంది. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 14, 15 వచనాలు ఇదే ఆలోచనను వ్యక్తం చేస్తాయి. ప్రతివాడు తన స్వకీయమైన దురాశ చేత ఏడ్వబడి మరులు కొల్పబడిన వాడై శోధించబడతాడు. దురాశ గర్భము ధరించి పాపాన్ని కనగా పాపము పరిపక్వమై మరణాన్ని కంటుంది. పాపమనే గుంటను చేజేతులా తవ్వుకొని మానవుడు అందులోనే పడిపోతాడు. ఇతరులకు ఉద్దేశించిన కీడు తమ మీదికే రావటం జరుగుతుంది. చిట్టచివరికి గేయకారుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తున్నాడు. దేవుని నీతి మనలో ఉండగా ఎవరెన్ని నిందలు ప్రచారం చేసినా మనకు ఎట్టి కీడు కలగదు. దేవుణ్ణి మనం సర్వకాల సర్వావస్థల్లో మహిమపరుస్తూనే ఉండాలి. ప్రియశ్రోతలు, ఈ గీతానికి దావీదు పెట్టిన రాగం షిగ్గాయోన్, అనగా ఆక్రందన, కేక.
ఈ కీర్తనలో 2వ వచనంలో సింహం పేర్కొనబడింది. ఈ సింహం పాపపురుషుడు, అపవాది. మొదటి పేతురు 5వ అధ్యాయం 8వ వచనం, మీ విరోధి అయిన అపవాది ఎవరిని మింగేదా అని గర్జించే సింహము వలె వెదుకుతూ తిరుగుతున్నాడు. ప్రియ సోదరీ సోదరులారా, పాపమనే దుష్టశక్తిని మన దేవుడు పూర్తిగా చిన్నాభిన్నం చేయబోతున్నాడు. పాపరహితమైన నవసమాజాన్ని, నీతి నివసించే రాజ్యాన్ని ఆయన స్థాపించబోతున్నాడు. దేవునికి స్తోత్రం. పాఠం సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.